ఓం గురుభ్యో నమః. గం గణపతియే నమః. కర్మ అనే దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మానవుని జీవితంలో చాలా కష్టాలకు కారణం పూర్వజన్మ కర్మలే. ప్రారబ్ధ కర్మ ఎలా ఉంటుందో పురాణాలలోనే కాకుండా నిత్య జీవితంలో కూడా అనుభవిస్తూ ఉంటాం మనం. రాముడు దండకారణ్యంలో పదునాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయడానికి కారణం ఒక మహాపతివ్రత శాపం. దేవాసుర సంగ్రామం సమయంలో మృత సంజీవిని మంత్ర బలంతో చావు లేకుండా ఇంకా దౌర్జన్యాలు చేస్తున్న రాక్షసులను తుదముట్టించడానికి మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. అప్పుడు తనను శరణు వేడిన రాక్షసులను తన ఆశ్రమంలో దాచి వారిని చంపకుండా తాను గుమ్మం ముందు నిలుస్తుంది ఆ ఋషి పత్ని. మహావిష్ణువు విధి లేక ఆమెను కూడా రాక్షస సంహారంలో భాగంగా తన సుదర్శన చక్రంతో హతమారుస్తాడు. ఇది తెలిసి అక్కడికి వచ్చిన ఆమె భర్త మహాతపోధనుడు హతురాలై పడి ఉన్న భార్య శవాన్ని చూసి విలపిస్తూ శపిస్తాడు. ఆ సాధ్వీమణి భర్త తన భార్యను హతమార్చి తమకు వియోగం కల్పి కల్పించినంద కల్పించినందుకు అతడు కూడా భార్యా వియోగంతో బాధపడాలి అని, అందుకే రాముని వనవాసానికి కైక లేదా మందర లేదా దశరథుడు కారణం కాదని, వారు నిమిత్త మాత్రులని తెలుస్తుంది. అంటే రాముడు కూడా కర్మానుభవం అనుభవించి తీరాల్సిందే. అలాగే రామునికి పట్టాభిషేకం నిర్ణయించి రాత్రికి రాత్రి అనుకోని విపరీత పరిణామాలు చోటు చేసుకున్న సందర్భమున తీరా కైకమ్మ వరాల విషయంగా వనవాసం చేయడానికి వెళ్తున్న రాముడిని చూసి లక్ష్మణుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. ఈ ముసలి తండ్రిని చంపి రాముడి పట్టాభిషేకానికి అడ్డుగా వచ్చిన వారు ఎవరైనా సరే వారిని నరికేస్తానని అని అంటాడు. అప్పుడు రాముడు తమ్మునితో, నాయన, నిన్నటి రోజున నాకు పట్టాభిషేకం నిర్ణయించిన తండ్రి తండ్రిగారు నేనంటే అపరిమిత ప్రేమ కలిగిన తండ్రిగారు ఇప్పుడు మౌనంగా ఉండటం అది ఆయన తప్పు కాదు, అది బలీయం విధి విధానం. అది ఎంత బలవత్తరంగా ఉంటుందో తెలుసుకో. పైగా నాకు వనవాసయోగం ఉందని ప్రాజ్ఞులు చెప్పారు. ఈ ప్రారబ్ధ కర్మను తప్పించడం ఎవరితరము కాదు. అందుచేత కోపాన్ని తగ్గించుకొని నేను తండ్రిగారి ఆజ్ఞను పాలించేందుకు నీవు నాకు సహకరించు లక్ష్మణ అంటాడు. భగవద్గీతలో చెప్పిన స్థితప్రజ్ఞత అంటే ఇదే. కష్టాల్లో కృంగిపోవడం, సుఖాల్లో పొంగిపోవడం కాకుండా వాటి దైవానుగ్రహంగా భావించడం, తన కర్మానుభవంగా గుర్తించడం భావ్యం అని రాముడి నడవడి ద్వారా మనం గ్రహించాలి. భగవద్గీతలోని పదునెనిమిదవ అధ్యాయం అరవై ఒకటవ శ్లోకంలో ప్రతి జీవునిలో అంతర్యామిగా ఉంటూ జీవుడి కర్మలకు అనుగుణంగా బుద్ధిని ప్రేరేపిస్తూ ఉంటాను అని గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్టుగా సీతారాముల కష్టాలకు కారణం వారి పూర్వజన్మల కర్మలే కానీ మరెవరో కారకులు కాదు. వారే కాదు, భూమిపై జన్మించిన ఏ ప్రాణి కూడా కర్మలకు అతీతుడు అతీతుడు కాడు. దానికి ఎవరినో బాధ్యులు చేయకూడదు. మనం కర్మలు చేయవలసిందే. ఆ కర్మల ఫలితం సుఖమైన దుఃఖమైన, ఇష్టమున్నా లేకున్నా, రాముడైనా కృష్ణుడైనా అనుభవించవలసినదే. వాలిని చెట్టుచాటును దాక్కొని ఒక్క బాణం వేటుకు హతమార్చిన రామునికి కృష్ణ నిర్యాణం కోసం అదే బాణం దెబ్బతో ఒక వేటగాడి చేతిలో చేసిన కర్మ ఫలితం తాను అనుభవించాల్సి వస్తుంది. అలా కృష్ణావతారం సుసంపన్నం అయ్యింది. మరో దృష్టాంతము ద్రౌపది వస్త్రాపహరణం చేసిన దుష్ట చతుష్టయంతో పాటు తమ కళ్ళ ముందు ఒక అబలపై అత్యాచారాన్ని ఆపకుండా చూస్తూ ఉండిపోయిన మహానుభావులు భీష్మ, ద్రోణ, కృపాచార్యులు కూడా జరిగిన పాపాన్ని పంచుకోక తప్పలేదు. భారత మహారంగంలో మిడతల వలె మాడిపోయారు. అలా అన్యాయం చేస్తున్న వారితో పాటు సమర్థత ఉండి జరగకుండా అడ్డుకునే శక్తి ఉండి కూడా అన్యాయం చూస్తూ ఉన్నవారు కూడా అంతే పాపాత్ములు, శిక్షకు పాత్రులు అవుతున్నారు. ఎంతటి ప్రజ్ఞాశాలి అయినా కూడా ఎవరు చేసిన కర్మ వారే అనుభవించాలి కదా. అందుకే రామాయణ భారత భాగవతాల సారం సత్కర్మలు చేస్తే సత్ఫలితాలు వస్తాయి అని. సద్భావన అనేది భగవంతుడు సర్వాంతర్యామి అని గ్రహించినప్పుడే. అందుకే దేవుడు మనిషికి అనుగ్రహించిన రెండు వరాలు, ఒకటి జ్ఞానం, రెండు మాట్లాడే ప్రతిభ. వీటిని తమ తమ జీవితాల్లో సత్ప్రవర్తన, సత్చింతనతో సద్వినియోగం చేసుకోవాలి. ఉత్కృష్టమైన ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలి. ఇదే పరమాత్మ ఆంతర్యం కూడా. పరపీడనం పాపాన్ని కలిగిస్తుంది. అందుకే నవ్వులాటకైనా ఇతరులను ఏ ప్రాణిని హింసించరాదు, బాధ పెట్టరాదు. ఓం నమః శివాయ. స్వస్తి.